ఆదర్శ పురుషుడు అనగానే గుర్తుకొచ్చేది శ్రీరాముడు. బహుశా ఆ రాముడికున్నన్ని ఆలయాలు మరే దేవుడికి ఉండవేమో. రాముడి పేరు చెప్పగానే గుర్తుకొచ్చేది అయోధ్య, భద్రాచలం. అంతే చరిత్ర కలిగిన ఊరు వల్మిడి. ఒకప్పటి వాల్మీపుపురమే నేడి వల్మిడి. రాముడు నడయాడిన నేల, రామాయణాన్ని రచించిన వాల్మీకి మహర్షి జన్మస్థలమంటే నమ్మకం కలగకపోవచ్చు. కాని పురాణ ఇతిహాసాలు, తరతరాలుగా స్థానికులు చెప్పుకునే చరిత్రకు ఈ ప్రాంతం సజీవ సాక్ష్యంగా నిలుస్తోంది. ముఖ్యమంత్రి కేసీఆర్ సహకారం, మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు సంకల్ప బలంతో వల్మిడి నేడు పుణ్యక్షేత్రంగా మారిపోయింది. వాల్మీకి నడయాడిన నేల ఇప్పుడు మహాఘట్టానికి ముస్తాబైంది. వల్మిడి రాములవారి గుట్టపై పునర్నిర్మించిన శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి.
త్రికౌల నిలయం ఎక్కడో ఎవరో ఒకరు ప్రముఖ వ్యక్తి మహానుభావులు ఉంటారు, కానీ ముగ్గురు కవుల నిలయం పాలకుర్తి మండలం. పాలకుర్తి తొలి తెలుగు కవి సోమనాథుడి జన్మస్థలం. అట్లాగే 4 కిలోమీటర్ల దూరంలో బుమ్మెర భాగవతాన్ని రచించినటువంటి పోతనా మహాత్ముడు జన్మించినటువంటి స్థలము. అట్లాగే 6 కిలోమీటర్ల దూరంలో వాల్మీకిపురం వాల్మీకి మహర్షి రామాయణం రచించారు. ఇట్లా ముగ్గురు కవుల నిలయం పాలకుర్తి మండలం. అట్లాగే పాలకుర్తిలో శివకేశవుల నిలయం, భగవంతుడు అంతా ఒక్కడే అని తెలియజెప్పడమే పాలకుర్తి క్షేత్రం యొక్క గొప్పతనం. ఈ క్షేత్రంలో ప్రధాన స్వామిగా సోమేశ్వర స్వామి శివుడు, పక్కనే ఇంకో గుహలో నామాల రూపంలో నరసింహస్వామి వెలిసున్నారు. దాని అర్థం ఏంటంటే భక్తుల్లో శివుడు వేరే కేశవుడు వేరే అనే భేదాలు ఉన్నాయి. అవన్నీ ఏమీ కాదు, భగవంతుడు అంతా ఒక్కటే అని తెలియజెప్పడమే పాలకుర్తి క్షేత్రం యొక్క.
మీటర్ల దూరంలో ఉంటుంది వల్మిడి గ్రామం. దీనికి రెండు వైపులా రెండు గుట్టలున్నాయి. ఒకటి మునుల గుట్ట, మరొకటి రాముల గుట్ట. మునుల గుట్టపై మునులు తపస్సు చేసేవారని, రాముల గుట్టపై సీతారామ లక్ష్మణులు నివసించారని ఇక్కడి వారు చెప్పుకుంటారు. నిర్మానుష్యంగా ఉండే కొండపై 163 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టారు. అంతేకాదు, పాలకుర్తి పరిసర ప్రాంతాల్లో దేవాలయాలు, పర్యాటక ప్రాంతాల్ని కలుపుతూ ఒక కారిడార్ అభివృద్ధి చేస్తున్నారు.
వాల్మీకి నడయాడిన నేలపై ఒక అద్భుత నిర్మాణం ఆవిష్కృతమైంది. వల్మిడి కొండపై నిర్మించిన ఈ దేవాలయ సృష్టికర్త, పునర్నిర్మాణం చేపట్టినటువంటి స్థానిక మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మనతో ఉన్నారు. ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయం నిర్మాణం చేపట్టారు, Bhadradri ని తలదన్న రీతిలో నిర్మాణం చేపట్టినటువంటి వల్మిడి దేవాలయం యొక్క విశిష్టత ఆయన మాటలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, Bhadradri ని తలదన్న రీతిలో మీరు ఒక ఆలయ నిర్మాణం చేపట్టారు, పునర్నిర్మాణం అనేది. సో ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో చేపట్టారు, ఈ నిర్మాణం ఏ విధంగా చేపట్టారు?
అంటే ఇది దీని మీద 50 ఎకరాలు ఉన్నది, దాని మీద ఒక 30-40 ఎకరాలు ఉన్నది. రెండు ఈ వాల్మీకి ఇక్కడ కూర్చొని ఆయన ప్రతిష్ట చేశాడు. ఉంటుందా ప్రతిష్ట నుంచి ఆయనే భగవంతుని రూపంగా తయారయ్యాడు. ఆ వాల్మీకి దగ్గర కవిత్వం వచ్చింది ఈ గుట్ట మీదనే. ఆ కవిత్వం వచ్చిన తర్వాత ఆయనే.
మరోవైపు సర్వాంగ సుందరంగా ముస్తాబైన వల్మిడి ఆలయానికి తరలివచ్చే భక్తుల కోసం విస్తృత ఏర్పాట్లు చేశారు.